ఏం ధర పెద్ద మంచి షెద్దులు లక్ష రూపాయల బలంగా ఉన్నాయి మంచి కలర్లు ఉన్నాయి అన్ని పనులు అయిపోయినాయి కదా పెద్ద మనిషి పని గ్యారంటా ఒకటే పక్క రెండు వైపులు అవుతాయి ఏ ఊరు మీది మధుర్ లోకల్ మీ పేరు సత్య సత్యపా గారు ఫోన్ నెంబర్ చెప్పండి ఏడు ఎనిమిది తొమ్మిది మూడు మూడు నాలుగు మూడు ఆరు ఏడు రెండు లాస్ట్ డేట్ ఏమొస్తాయి ఓకే